స్కూల్ ఫీజు చెల్లించలేదని విద్యార్థులు నిర్బంధించిన ఘటన Nalgonda జిల్లా మునుగోడులో జరిగింది. కైరళి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఈ దారుణానికి పాల్పడింది. పిల్లలు ఎంతకీ ఇంటికి రాకపోవడంతో కంగారు పడ్డ తల్లిదండ్రులు స్కూల్కు పరుగులు తీయడంతో విషయం బయటపడింది. ఊకొండి గ్రామానికి చెందిన స్వామి, స్వాతి దంపతులకు ఇద్దరు పిల్లలున్నారు.
2000 రూపీస్ కట్టప్ప.
ఒకరు ఎల్కేజీ, మరొకరు యూకేజీ చదువుతున్నారు.
అప్పుడు లెక్కలు మొత్తం జూన్ నుంచి ఇప్పుడు వరకు లెక్కలు ఇస్తా.
ఇద్దరికీ కలిపి 2000 రూపాయల ఫీజు పెండింగ్ లో ఉంది. తండ్రి స్వామి లారీ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు.
సింగారానికి ఎంత వేసినా నువ్వు?
ఈ రోజు అతను వేరే ప్రాంతానికి వెళ్లాడు. పిల్లలు సమయానికి ఇంటికి రాకపోవడంతో ఆందోళనకు గురైన స్వాతి స్కూల్కు వెళ్లింది. పిల్లలను గదిలో పెట్టి తాళాలు వేసి ఉండటాన్ని గమనించి ఆమె స్కూల్ కరస్పాండెంట్ ను నిలదీసింది. ఫీజు చెల్లించకపోవడంతో నిర్బంధించినట్టుగా చెప్పడంతో
ఎంత కట్టినా మరి?
రేషన్ 2000 రూపీస్ కట్టప్ప.
యాజమాన్య వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేసింది.
అప్పుడు లెక్కలు మొత్తం జూన్ నుంచి ఇప్పుడు వరకు లెక్కలు ఇస్తా.
సింగారానికి ఎంత వేసినా నువ్వు?
నోరు మూసుకో, నోరు మూసుకో,
ఏంటి నోరు మూసుకో? ఉంచుకో ఇక నా పిల్లలు ఉంచుకో.
నోరు మూసుకో.
నోరు మూసుకో, ఏంది నోరు మూసుకో?
ఇది నా ఇల్లు.
కొట్టవా? కొట్టు, ఏమంటావు?
కొట్ట.
కొట్టు అంటున్నా.